వచ్చిన ఈ సభకు అలంకరించిన కోటి బంసార్లు పేష్మానులు పెద్ద మనుషులు మా అన్న రాజమల్ గారికి ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ సర్స్ నుంచి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుందా ఇంతమంది ముందర ఇంత పెద్ద మనుషులు మా మత గురువులైతే ఏది వీళ్ళందరూ ద్వారా నేను అబద్ధం ఒక మాట మాట్లాడినా కానీ అది నన్ను నేను కించపరుచినట్టుంది అల్లా దగ్గర నేను సమాధానం మాట్లాడుతున్నాను మన ప్రియలో నాయకుడు మౌజులకు ఇమాములకు అరవై రెండు ఫ్లాట్లు అక్కడ స్థలాలు ఇప్పుడు ఇవ్వడం జరిగింది అప్పుడు ఉన్నవడి కొందరు మైనార్టీ నాయకుల ద్వారా ఆ మైనారిటీ నాయకులను ఈ రోజు అడుగుతున్నా వీళ్ళందరూ సభమూహంగా ఆ స్థలాలతో పాటు మీరు ఇచ్చింది ఏంది తమ చెప్పించారా ఈ రోజు వరకు కనీసం ఆ స్థలాలకు ఆ స్థలాలకు ఏదైనా డెవలప్మెంట్ చేసే కార్యక్రమాలు ఏదన్నా మీరు ఆ రోజు ఏమన్నా పునుక్కున్నారా పునుకోలేదు ఇన్ని ఏళ్ళ తర్వాత మళ్ళా ఆ ఇమాములు పేష్వా పేష్వాములు మౌజాములు వీళ్ళందరూ మా అన్న దగ్గరికి వచ్చి ఆ స్థలాలు అక్కడ అన్యకాంతం అయిపోయాయి కంప చెట్లు లేచాయి మనుషులు పోయేదానికి లేదు చూసేదానికి లేదు మా స్థలం ఎక్కడుందో కూడా కనబడలేని పరిస్థితి ఉందని చెప్పుకున్న తర్వాత ఆయన గొప్ప మనసు చేసి ఎంఆర్ఓ గారితో ఆర్టీఓ గారితో మాట్లాడి అక్కడ జంగల్ క్లీనింగ్ చేసి నెమ్మర్లను పాతించి రస్తాలు ఇచ్చి లక్ష ఇరవై వేల రూపాయలు గవర్నమెంట్ ద్వారా ఇప్పించి మీరు ఇల్లు కట్టుకుండేటప్పుడు నా లక్ష రూపాయలు అదనంగా వేసి ఇంగ్లు కట్టిస్తానని చెప్పడం మా ఎమ్మెల్యే గారు కానీ ఆ రోజు ఇప్పించిన మైనార్టీ నాయకులు ఈ రోజు మేము మైనార్టీ సభ పెడతా ఉంటే వాళ్ళ గుండెల్లో రైలు రగెత్తండి మేము ఇప్పించిన మా స్థలాలు ఈ రోజు మళ్ళా వాళ్ళు ఇచ్చేది ఏంది అరే నాయన నువ్వు ఇప్పించావు పెద్ద మనిషి మేము కాదని లేదు మేము ఇప్పించామన్నా ఎవరికైనా చెప్పామయ్యా ఇప్పించామని నువ్వే ఇచ్చింది కానీ ఆ ప్రయోజనం ఏం చేశావు ఒక్క ఇటుక పునాది వేశావా వేయలే చేసేటోళ్ళని చూస్తే నువ్వు ఓచిపోలేవు చేసే చూస్తే తట్టుకోలేవు నువ్వు చేయవు నిన్నటికి నిన్న ఇక్కడ ఉన్న ప్రతి ముస్లిం సోదరుడు ఇది బాగా గమనించండి ప్రభుత్వం సంబంధించినది అంజమన్ కమిటీ అంజమన్ అహరే హీస్ అనే ఒక సంస్థ ఉంది అంజమన్ అహరే ఇస్లాం క్షమించాలన్న అంజమన్ అహరే ఇస్లాం సంస్థ ఉంది దాంట్లో నేను సర్ఫరస్గా పెద్ద మనిషిగా ఉన్నా దాంట్లో పెద్ద మనిషిగా ఉండి ఆ సంస్థకు నేను ఈరోజు ఒక మాట అనడం చాలా తప్పు అయితే ఇక్కడే మా అంజమన్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు వలియన్ అన్నారు మా టైంలో మామూలు అన్నారు వీళ్ళందరూ ఉందని చెప్తాడా ఆ నేను అంబేద్కర్ రాజీనామా పత్రం ఈరోజు పంపిస్తున్నా ఈ అంశం ఎందుకు చెప్తానా అంటే అయ్యా డెటర్ ఇచ్చాను ప్రెసిడెంట్ గారికి మసీదులలో పేచ్ మౌజన్లకు మా ఎమ్మెల్యే గారు స్థలాలు చూపించి మళ్ళా అదనంగా నలభై ఫ్లాట్లు కొత్తగా అప్లై చేసిన వాళ్ళు కూడా ఇప్పిస్తామని మాకించాను అని చెప్పారు ఇంకా ఏదన్నా పది ఇరవై ఏదన్నా ఎక్కువ నేను ఇప్పిస్తాను అని చెప్పి మాకిచ్చాడన్నా గవర్నమెంట్ లక్షా ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇస్తా అంటాను ఇందులో ఎక్కువ లక్ష రూపాయలు ఇస్తా అంటాను అది మసీదులలో నేను అందిమన్ ద్వారా మీరు ఎలా అని చెప్పాలన్నా అని చెప్పారు ఇది ఏమన్నా తప్పన్నా ఇదేమన్నా తప్పన్నా నువ్వు చెప్పేది కాదు కదా దానికి మళ్ళీ చర్చ ఆఫీస్ బ్యారర్సు అంజమర్సు ఒక ఆయన నాటక అదిలో ఉంది వాళ్ళ చెప్పిరెడ్డి ఇలా నాకాలు ఆడుతుంటారు నాకాలు ఆడించేటోళ్ళు పిల్లలు నాటకాలు ఆడేటోళ్ళు రేపు ఎంప్లాయీ కూడా వచ్చి రెండు లక్షలు అదనం తీస్తాను అంటే వానింప్లై మనం అని చర్చ అంటాం అరే నేనే ఒప్పుకుంటానయ్యా మా ఎమ్మెల్యే కంటే ఇంకా దానో ఎవరు వచ్చినా కానీ రెండు లక్షలు రాదు వస్తే ఆ రోజు కూడా ఎలా చేద్దాం మా ముస్లిం మా ముస్లిం సోదరులకు ఎవరు వచ్చి మేల్ చేసినా మేము స్వాగతిస్తున్నాం వాళ్ళని మేము స్వాగతిస్తాం ఎందుకు స్వాగతించామయ్యా మాకు కావాల్సింది మా మేలు అది అనౌన్స్ చేయిస్తే ఎక్కడ ఈయనకు పేరు వస్తుందో ఎక్కడ మా కోటి అందరం మేము డెవలప్ అయ్యి ప్రజల్లో కనబడతామో అని చెప్పి భయంతో లేదు మేము చెయ్యం ఇమాములకంతా పెద్ద ఉండే కాజా గారికి చెప్తాం ఆ కాజా వచ్చేసి ఇమాములు మా బసీలో ఎక్కడైనా ఒక మసీదులను ఏదైనా చేశారా మీరు ఏమిటయ్యా మీ స్వార్థము ఇంత స్వార్థమా మీకు దరగానికి ఏదన్నా తకరాలు ఉంటే మా ఎమ్మెల్యే సహాయం కావాలా మీరు ఏదైనా దరగాని కట్టుకోవాలా డబ్బు అంటే మా ఎమ్మెల్యే డబ్బులు కావాలా ఎక్కడైనా ఏదన్నా పోటు ఉంది మసీదు కంటే అయినా మా ఎమ్మెల్యే డబ్బులు కావాలా ఏదైనా డెవలప్మెంట్ కావాలంటే మా ఎమ్మెల్యే సొంత నిధులు కావాలా ఆయన ఏమన్నా వివత్సవాడు ఏమన్నా పురుషాలా కాదు ఉండిలే లేదు ఎవరేమున్నా గాని శత్రు వచ్చినా గాని మనకి ఏం సాయం కావాలో అది అడిగి మనం చేద్దామనే కృతనిధ్యంతో ఆయన ఉన్నారు అటువంటి ఆయనతో పాటు మేమందరం ముస్లిం సోదరము సంసోధరము నేను నడుస్తూ ఉంటే ఈ రోజు మమ్మల్ని అందరినీ చూసి చూసి ఓడలేక ఇంతగా మీరు మీరు చెప్పిన మాటలు మీరు ఈ రోజు మసీదు చేయలేదంటే ఇంక నెక్స్ట్ ఏమేనా చేస్తారగా మీటింగ్ తెలుగు నిర్వహి ఎలా చేస్తారా ఎంత ఎంత దుర్మార్గం సరే గతంలో ఉండే ఎవరైనా కానీ మసీదు మన జామియా మసీదులో లో ఉండే బ్రహ్మ గురించి ఎవరన్నా ఆలోచన చేశారా ఇంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు ఇంతమంది ముస్లిం చైర్మన్లు అయినారు కౌన్సిల్ అయినారు ఒక్క ఎవరైనా ఆలోచన చేశారా ఈయన అధికారంలో మా అన్న ఎమ్మెల్యే గారు మేమందరం కౌన్సలము ఈ రోజు చూడుకోండి ఏ రకంగా డెవలప్ చేసామో దాంట్లో రోడ్లు అయితే లైటింగ్ అయితే కానీ బైటింగ్ అయితే కానీ నువ్వు చేస్తాను ఇదే జీవితాలు పార్టీ కాలేజ్ దగ్గర శిథిలా వస్తులు ఉంటే అరవై లక్షలు శాంక్షన్ చేసి గోడ కట్టించాం చెప్పుండే దానికి మాకున్నా యాదం మీరు ఏం చెప్పుకుంటారు ఏమీ ప్రజలు చేశారని మీరు చెప్పుకుంటారు మీరు ముఖ్యంగా ముస్లిం సోదరులు ప్రొద్దుటూరులో జరిగే నీచాతి నీచమైన రాజకీయాలు దాన్ని పసిగట్టి పని చేసేటోనికే ఓటు వేయాలనేది ఆలోచన చేసి ముస్లిం సోదరులందరూ ఏకతాకృతి వరకు మా తలరాత మారో మంచి చేసేట ఓటెద్దాం ముస్లిం పక్షాన ఉండేదని ఓటేద్దాం ముస్లింలకు దత్తపుత్రులుగా ఉండే ఓటేద్దాం ముస్లిం కుటుంబాలకు పెద్ద కొడుకుగా ఓటేద్దాం అని చెప్పి మిమ్మల్ని నేను శిరస్కరించి కోరుకుంటున్నాను సెలవు